చూసారు కదండి, నేను చేసిన వేడి వేడి బజ్జీలు అయితే చాలా బాగున్నాయి. బజార్ని తీసుకొచ్చుకుంటే అసలు బాగుంటుంది, అందుకని నేనైతే ఇంట్లోనే చేశాను. నేను చేసిన విధానం అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటాయి బజ్జీలు అయితే మాత్రం.
ఏం చేసావు, ఎలా చేసావు చెప్పావా?
చెప్తా కదా, ముందు పిండి కలిపేది అది నేను వాయిస్ ఇచ్చి పెడతా కదా, నువ్వు అట్లా అంటే అట్లాగా.
ఇదండి వేడి వేడి బజ్జీలు. ఆనియన్స్ బాగా కట్ చేసుకుని మధ్యలో ఉల్లిపాయలు పెట్టుకుని నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుంది నా సామిరంగా, సూపర్గా ఉంటుంది. చూశారు కదా.
ఇప్పుడు బజ్జీ పిండి ఎలా కలపాలో చూపిస్తాను, చూసేయండి. బజ్జీ పిండి అంటే మీరు నలుగురైతే నలుగురు తగ్గట్టు, ఇద్దరైతే ఇద్దరు తగ్గట్టు కలుపుకోవచ్చండి. ఇప్పుడైతే కొంచెం శనగపిండి తీసుకొని దాంట్లో వాము బాగా అరచేతులు వేసి బాగా నలిపి వేసుకోవాలా. కారము, ఉప్పు, పసుపు, చిటికెడు సోడా ఉప్పు వేసి ఇలా కలుపుకోవాలండి. శనగపిండి అయితే మాత్రం చాలా టేస్ట్గా వస్తాయి బజ్జీలు అయితే మాత్రం, తిన్నారంటే వదిలిపెట్టరు, అంత టేస్ట్గా ఉంటాయి, చాలా క్రిస్పీగా. అయితే కలిపి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇవైతే బజ్జీ మిరపకాయలు అయితే కాదండి, మామూలుగా మనం తీసుకొచ్చుకున్న పచ్చిమిరపకాయలే. పెద్ద కాయలు బజ్జీ మిరపకాయలకు వచ్చేసరికి నేనైతే ముందుగా కడుక్కొని 2 చీలికలుగా చేసి తర్వాత వాటిలో విత్తనాలన్నీ తీసేసానండి. తర్వాత కొంచెం వాము, ఉప్పు, కొంచెం శనగపిండి లైట్గా 3 కలిపేసి బాగా కలిపి వీటికి కొంచెం అప్లై చేసుకొని వేసుకోవాలండి బజ్జీలు. ఇప్పుడు బజ్జీలు ఎలా వేయాలో చూపిస్తాను, చూసేయండి. చాలా టేస్ట్గా ఉంటాయి, మీరు ట్రై చేయండి.
ఏంటి పొయ్యి మీద నూనె హంగామా?
బజ్జీలు వేస్తున్నా, మిరపకాయ బజ్జీ.
పొయ్యి మీద బాండి, ఎందో బజ్జీలు.
బజ్జీలు వేస్తున్నా, మిరపకాయ బజ్జీ. వర్షం పడుతుంది, చల్లగా వేడి వేడిగా తినాలనుకుంటున్నా, అందుకని బజ్జీ వేస్తున్నా.
మరి నాకు ఫోన్ చేసి చెప్పాలి కదా బజ్జీ వేస్తాను ఇంటని.
మధ్యాహ్నం నువ్వు నాకు చెప్పావా ఎగ్ బిర్యానీ తీసుకొస్తున్నా అని. వంట అన్నం వండి మధ్యాహ్నం తోటకూర పొడికూర చేశాను, ఉల్లగడ్డ వేపుడు చేశాను. మరి అప్పుడు మరి చెప్పు.
అట్లాగా అదే నేనేమో ఇందాక పోతా పోతా బజారు పోతా వర్షం పడిందని బజ్జీలు తినిపోయినా. ఏమో పొద్దున బజ్జీలు పెట్టారు, అదే పొట్ట పాడు అయిపోయింది నా పొట్ట. ఇంటికి వచ్చారు నువ్వు మళ్ళీ బజ్జీలు అంటివి. ఇప్పుడేమో ఒక పక్క పొట్ట బిర్రుగా ఉబ్బరంగా ఉంది, ఒక పక్క ఈ బజ్జీలు.
అవును, నువ్వు బజ్జీలు తింటావు నాకు తెలియదు కదా బజార్నా, చెప్పు.
తేకపోతే ఏదైనా తేకపోతే ఏం తేలేదంటారు, తెచ్చే ఏదైనా పొరపాటున తేకుండా మొఖాల తెస్తే తెచ్చానంటారు, తేకపోతే తేలేదంటారు. ఇంటికాడికి వచ్చారు మీరు ఇట్లా ప్రయోగాలు చేస్తుంటారు, ముందుగా చెప్పాలా లేదా?
ఇప్పుడు చెప్పడానికి నువ్వు తింటావని నాకు తెలియదు కదయ్యా, ఎట్లా తెలుసు చెప్పు నువ్వు తింటావని. ఇదిగో ఇట్రా, ఈ మిరపకాయలు అయితే ఇలా చీలికలు చేసుకొని, పెద్ద మిరపకాయలు కదా, ఇట్లా విత్తనాలు తీసేసి కట్ చేసి విత్తనాలు తీసేసి దీంట్లో కొంచెం వాము, లైట్గా ధనియాల పొడి, ఉప్పు కలిపేసి ఇలా పెట్టుకోవాలా. ఇట్లా దగ్గరకు చూపించు, ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటాయి బజ్జీలు. ఇట్టుంటుంది. పొద్దునేమో కిచిడి, కిచిడి సరే అంటే టిఫిను, మధ్యాహ్నం ఏమో అన్నం కూర చేసినా కానీ నువ్వేమో చెప్పా పెట్టకుండా ఎగ్ బిర్యానీ తీసుకొచ్చి.
ఆమె పొద్దున్న లేవగానే నాకు ఆకలి ఆకలి అంటాడు. మామూలుగా నేను తెస్తానప్పుడు నేను తిందు. ఇవాళ పొద్దునేమో ఆకలి ఆకలి అంటే అప్పుడు నేను పోలేక
8:30 అయింది కాబట్టి ఇంకా అమ్మాయి అడిగింది లేదు, తప్పులేదు.
షరీఫ్ చేత కిచిడి తెప్పించా. ఇవాళ ఏం కాదులే.
ఆయన పేరు ఎందుకు
కిచిడి నేను లేగలే, నేను తీసుకొచ్చుకొని తెచ్చిచ్చిపోయాడు పాపం. ఇంకా నాకేం తప్పిందా, మన అబ్బాయి బండి తాళం అక్కడ పోయింది కాని రాలేదని చెప్పి బండి తాళం పంపించినప్పుడు నాకేం బజారు పోక తప్పకపోయా. ఇంకా మధ్యాహ్నం వస్తా వస్తే ఇవాళ సండే కదా, మనం ఎట్టా చికెన్ బిర్యానీలు మటన్ బిర్యానీ అవన్నీ మానుకున్నాం కదా, నేను ఎగ్ బిర్యానీ తెచ్చా. ఎగ్ వరకు పర్మిషన్ ఉంచుకొని.
వర్షం పడుతుంది కదా,
వర్షం పడుతుంది ఆదివారం ఎగ్ బిర్యానీ తెచ్చా. ఆ ఎగ్ బిర్యానీ తిన్నా బాగానే ఉంది. మళ్ళీ అదేదో 4 గంటలప్పుడు 5 గంటలప్పుడు ఏదైనా వేసుకుంటే ఇట్లా స్నాక్స్ బాగుంటాయి.
నేను అనుకోలే బజ్జీ వేస్తానని. అమ్మాయి ఫ్రిడ్జ్లో అమ్మ మిరపకాయ బజ్జీలు బాగున్నాయి, బజ్జీ వేసుకుంటే బాగుంటాయి అనింది. సరే ఆ పిల్ల అనింది కదా వేసి పెడితే సరిపోద్ది, స్కూల్కి మామూలుగా అయితే రేపు స్కూల్కి వెళ్తుంది కదా, స్కూల్కి వెళ్ళినప్పుడే కుదరదు, ఇంటికాడ ఉన్నప్పుడు వేసి పెడితే తింటది కదా అని వేసిన అంతే. అది
నేను అనేది అట్లా కాదు, చెప్తే నేను పొట్టపాటు చేసుకోకుండా వచ్చాను ఇందాక.
నాకేం తెలుసు నువ్వు తింటావని చెప్పు.
నాన్న అమ్మాయిని చూపి బల్లి ఆ కింద చూపి పొయ్యి.
ఇక్కడ ఇది చూపిద్దాం.
అది కాదు, నా పొట్ట అంతా పాడైపోయా.
అట్ట కాదయ్యా, నువ్వు బదాం తింటావని నాకెలా తెలుసు చెప్పు.
అబ్బా.
ఇలా ఉంటే మా ఇంట్లో వ్యవహారాలు ఒకరికి తెలియకుండా ఒకరికి ఖర్చు పెట్టేస్తాం, మళ్ళీ ఇవి వేస్ట్ అయిపోతే తింటాం, పొట్టపాటు చేసుకుంటాం, మళ్ళీ అరక్కట గ్యాస్ ట్రబుల్ ట్యాబ్లెట్లు, వేడి నీళ్ళు తాగడం ఇలా ఉంటుంది. మా ఇంట్లోనే ఎలా ఉంటుందో అందరి ఇళ్ళలో ఎలా ఉంటుందో నాకైతే అర్థం కాలేదు. ఖర్చు తగ్గిద్దాం అనుకుంటే ఖర్చు పెంచుకుంటూ ఉంటాం మేము. చూశారు కదండి, నేను బజారుకి పోయేటప్పుడు కానీ సాయంత్రం 5 గంటలప్పుడు 6 గంటలప్పుడు వేసినట్టు తినేవాడిని స్నాక్స్ టైంలో.
ఒక్కోసారి అంతే ఉంటుంది. అర్థం.
ఈవిడ 8:30 టైంలో భోజనం చేసే టైంలో బజ్జీ వేస్తుంది. అదేమంటే మధ్యాహ్నం అన్నం ఉంది కదా దాంట్లోకి నంజు బజ్జీలు అన్నంలో తినొచ్చు అని చెప్పి వేస్తున్నాను అంటుంది. మొత్తానికైతే బజార్ని తినే ఫుడ్ అయితే అంత బాగుండదు. కానీ నేను తప్పనిసరి పరిస్థితులు ఇందాక కింద వర్షం పడుతున్నా కానీ పొద్దుపూట బజ్జీలాగా ఉంది, చల్లగా ఉండి ఏం బాగలేవు.
మరి ఆ బజ్జీల సంగతి చెప్పు మరి, ఎలా ఎలా ఉన్నాయో.
ఇంతకుముందు 2-3 సార్లు అక్కడ అట్నే పొరపాటు జరిగింది. కానీ మళ్ళీ నాకు తెలియలేక మళ్ళీ అక్కడికే పోయి చాలా రోజులైంది కదా మారి ఉంటారని ఏం మారలేదు. అట్లా జరిగింది. 20 రూపాయలు ఖర్చు కాదు కానీ 20 రూపాయలు ఖర్చు వల్ల పొట్టపాడైంది. ముందు పైన వేసుకున్నావు, నూనె వేసుకున్నావా?
లేదు లేదు, ఇది కరుస్తుంది అందుకని.
జాగ్రత్త అమ్మ తల్లి. నువ్వు మళ్ళీ ఈ వీడియో పుణ్యమంటే నూనె పైన వేసుకున్నావు, పోయినసారి కూడా వేసుకున్నావు.
లేదు లేదు, అది కాదులే,
వీడియోలు అంత ఇంపార్టెంట్ కాదు,
ఇది ఇక్కడ
ఏం కాదులే మన ఇంట్లో మనం.
ఎట్లే ఉండాలి ప్రసన్న,
ఇది మా వీడియోలు పెట్టిన నూనె పైన పడిపోయింది. ఈ వీడియోలు పుణ్యమంట. ముగ్గురు యూట్యూబర్లు ఇంట్లో ఉంటే ఇదే తలకాయ అయిపోయి ఒకరికొకరు డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఒకరేమో వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటుంటారు, ఒకరేమో వీడియోలు తీయాలంటారు, ఒకరేమో తీసిన వీడియోలు చూసుకునే పని.
తప్పదు కదా, కష్టపడాలా ఒకటి అనేది మనం.
ఇదే యూట్యూబ్లో వీడియోలు చేయడం అంటే సామాన్యమైన పని కాదు. ఏదో చాలామంది అనుకుంటారు ఊరకే డబ్బులు వస్తాయని, ఊరకే రావు. ఇప్పటికైతే మాకేం డబ్బులు రాలేదు.
చూడండి మా కష్టం ఎలా ఉందో
ఇలా ఉంటే మా కష్టాలు.
చూసారు కదండి. వేడి వేడి
ఇది మిగిలిన పిండితో బోండాలాగా వేసుకుంటుంది. పకోడా,
పకోడా
ఉల్లిపాయ పకోడా, ఇది కూడా బాగానే మెత్త పకోడా అంటారు దీన్ని.
అంతే.
ఇది మా ఇంట్లోనే ఇలా ఉంటామా అందరి ఇళ్ళలో ఇలా ఉంటారో అర్థం కాలేదు. ఈ చిన్న చిన్న గదులు కాబట్టి అంతా డిస్టర్బెన్స్కి ఎక్కువగా ఉంటుంది మా ఇంట్లో. వేడి వేడి బజ్జీ.
ఇవండి నేను చేసిన బజ్జీ.